దుర్గం నగేష్ నేత కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నూతన కార్యాలయాన్ని రాష్ట్ర అధికార ప్రతినిధి ఏపూరి సోమన్న, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కోఆర్డినేటర్ బెజ్జంకి అనిల్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బందిపోట్ల రాజ్యం నడుస్తుందని, రానున్న రోజులలో తెలంగాణ ప్రజలంతా వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమ పాలన కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కాశీ సతీష్, ధర్మపురి ఇన్ఛార్జ్ ప్రేమ్ సాగర్, అధ్యక్షురాలు పద్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి సుద్దాల ప్రభుదేవ్, మహిళా అధ్యక్షురాలు జగటి కల్పన, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు మూలకాల రాజేంద్ర ప్రసాద్, బీసీసీఎల్ అధ్యక్షుడు పెద్దూరి శ్రీనివాస్, ప్రియదర్శిని, రాజేశ్వరి, విద్యార్థి విభాగం అధ్యక్షుడు కవిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ లాగానో, సిద్దిపేట లాగానో, సిరిసిల్ల లాగానో ఈ కాన్స్టిట్యున్సీ కూడా ఒక భయంకరమైన ప్రజలను పీడించేటువంటి దోపిడీదారుల చేతుల్లో ఈ కాన్స్టిట్యున్సీ ఉంది కనుక ఇక్కడ ప్రజలను కాపాడాల్సిన బాధ్యత వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి ఉంది. ప్రజలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత, ప్రజలకు ఏ పోరాటాలు అవసరమో, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడాల్సినటువంటి బాధ్యత షర్మిలక్క గారి పైన ఉంది కనుక వారు సూచించిన దారిలో మనం నడవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రియమైన మిత్రుడు ఎప్పుడు ఆహ్వానించినా ఈ జిల్లాకు, ఈ నియోజకవర్గానికి తప్పకుండా నేను వస్తా. మీరు ఏ సమస్య ఉన్నా ఆ సమస్య మీద పోరాటం కోసం ఆ పోరాటం చేయడానికి నేను మీతో పాటు ముందుంటాను. మరి నన్ను పెద్దలు, పార్టీ అధినాయకత్వం మరి ఈరోజు మీరు ఖచ్చితంగా చెన్నూరు నియోజకవర్గానికి వెళ్ళాలి. చాలామంది వచ్చేవాళ్ళు మేము ఉండే. ఈరోజు అక్కగారు మరి బెంగళూరు నుండి ఈరోజు హైదరాబాద్కు వస్తున్న సందర్భంగా మిగతా పిఎస్సి సభ్యులు, మిత్రులు వాళ్ళు అక్కడున్నారు. నన్ను ఈ కార్యక్రమం పని మీద నిన్న నేను బెల్లంపల్లిలో జరిగినటువంటి గూడార్జున యాత్రలో జరిగిన సభకు రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఉండి ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుని పోవడం కోసం మరి ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని అందరినీ కలవడం సంతోషంగా ఉంది. మీరందరూ సరే చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రకరకాలు ఉండొచ్చు. ఇది కొత్త పార్టీ, చాలా ఉత్సాహవంతంగా అక్కగారు 3800 పైగా కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసిన చరిత్ర మన పార్టీకే ఉంది. మన పార్టీ ఒక మహిళా నాయకురాలు, ఒక అమ్మ చేతిలో, ఒక ఆడబిడ్డ చేతిలో మన పార్టీ ఉంది కనుక అందరి బాధలు చూస్తుంది, అందరి కష్టాలు కూడా తీరుస్తుంది. అద్భుతంగా ఈ కార్యక్రమాలన్నీ మనం నిర్మాణం చేసుకొని గ్రామ గ్రామాన మన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ జెండాను విస్తరింపజేసుకొని మనం ముందుకు పోదామనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, మేము నలుగురు ఉన్నాము, మేము ఇద్దరమే ఉన్నాం కదా అని బాధపడద్దు. మనమే వందలాది మంది సైన్యంగా తయారు కావాలి. ఈ రాష్ట్రంలో ఒక ఆల్టర్నేట్గా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నిలబడే విధంగా మనం తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. నిన్న మొన్న చూసిరు మీరు, బీఆర్ఎస్ ఏందిరో టీఆర్ఎస్ ఎటుబాయరో అని చెప్పి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న అనేక సమస్యలన్నీ గాలి కుదిలి చేతగాక వీటిని వదిలేసి ఇలా దేశాల మీద పడి తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ దోసుకు తిన్న జాలదని చెప్పి దేశాల మీద పడి తింటా ఉండ్రు. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ అనే పదాన్ని వదిలేసి, తెలంగాణ అనే పదం ఆత్మను వదిలేసి ఇవాళ మొండెం లేని తలలాగా ఇవాళ దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉంటారు కనుక ఆ తెగిపోయిన మొండాన్ని అతికించైన తెలంగాణ తల్లిగా మళ్ళీ మనం పల్లె పల్లెన తిరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పాత్ర వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేస్తున్నటువంటి విశ్వాసం, నమ్మకం ఉందని గుర్తు చేస్తూ, ఈ రాష్ట్రంలో అసలైన ప్రతిపక్ష పార్టీగా ఎవరికి వాళ్ళు కేసీఆర్తో బేరాలాడేటువంటి వాళ్ళు, ఎవరికి వాళ్ళు కేంద్రంతో బేరాలాడేటువంటి పార్టీలుగా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అసలైన తెలంగాణ బిడ్డల కోసం వాళ్ళు కేసీఆర్తో బేరాలాడేటువంటి వాళ్ళు, ఎవరికి వాళ్ళు కేంద్రంతో బేరాలాడేటువంటి పార్టీలుగా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అసలైన తెలంగాణ బిడ్డల కోసం కొట్లాడే పార్టీగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాత్రమే ఉంది అనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, మీ అందరి కోసం మళ్ళీ త్వరలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అక్కగారు కూడా ఈ ప్రాంతానికి మళ్ళొకసారి వచ్చిపోతారు. మేము నిరంతరం మరి పెద్దలు అనిల్ గారు, మరి సతీష్ గారు వారి నాయకత్వంలో, మహిళా నాయకురాలు వీరందరి నాయకత్వంలో అద్భుతంగా ఇక్కడ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడు ఆహ్వానించినా ఈ గడ్డ మీదకి వస్తాం, ఏ సమస్య ఉన్నా మాట్లాడతాం. నగేష్ గారికి పూర్తిగా మా మద్దతు, మా సహకారం అందిస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, జిల్లాలో కూడా ఉన్నటువంటి నాయకత్వం కూడా సమన్వయంతో అందరూ కలిసికట్టుగా పనిచేసుకోవాలి. ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి కుటుంబంలో సమస్యలు ఉన్నట్టే పార్టీలలో కూడా సమస్యలు ఉంటాయి కనుక మనం కొత్త వాళ్ళం, కొత్త పార్టీ కనుక కొంత సమన్వయ లోపాలు ఉంటాయి. అవి కామన్గా అర్థం చేసుకుంటూ ముందుకు పోవడమే తప్ప ఈగోలకు పోయి హర్ట్ అయిపోయి నువ్వు అది నేను ఇది, ఇదంతా అవసరం లేని సబ్జెక్టు. నువ్వు ఎంతమందిని తీసుకొచ్చిన వాడితే ఇక్కడ గోల్, మనకు ఒక గోల్ పెట్టుకోవాలి. గ్రామాలు పంచుకోండి, పోటీ పడి పనిచేయాలి. నువ్వు 10 గ్రామాలు పంచుకొని 10 గ్రామాల్లో జెండా నాటి రావాలి, నువ్వు 10 గ్రామాలు పంచుకోవాలి. ఇట్లా పోటీ పడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మన పార్టీని ప్రజలు ఆదరిస్తారు. ఎందుకు ఆదరిస్తారంటే అసలైన ప్రతిపక్షంగా ఇలా షర్మిలక్క కొట్లాడే తీరు ఈ రాష్ట్ర ప్రజలు చూస్తారు కనుక మీరు అది అర్థం చేసుకోవాలి. మీరు నిరాశ నిస్పృహలు పడిపోయి అప్పుడే ఏమో అయిపోయింది, ఏం జరగలేదు అనేటువంటి ఇబ్బంది మీరు పడొద్దని చెప్పి నేను మహిళా నాయకత్వాన్ని గుర్తు చేస్తున్నా. ముఖ్యంగా మహిళలను బాగా కూడగట్టండి, పొదుపు సంఘాలను కలవండి, మహిళా సంఘాలను కలవండి, వాళ్ళని కన్విన్స్ చేయండి, ఎందుకు షర్మిలక్క పోరాటం చేస్తుందనే విషయాన్ని తెలియజేయండి. అన్ని పార్టీలకు మగవారు అధ్యక్షులు ఉంటారు, మన పార్టీకి మహిళా నాయకురాలు ఉంది, రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది, మాట ఇస్తే మాట తప్పనటువంటి నాయకురాలు ఉందనేటువంటి విషయాన్ని కూడా మీరు మెన్షన్ చేసి మహిళా సంఘాలను కూడగట్టే ప్రయత్నం చేయండి. విద్యార్థులు విద్యార్థి సంఘాలను కూడగట్టే ప్రయత్నం చేయండి, రైతులు రైతు సంఘాలను కూడగట్టే ప్రయత్నం చేయండి. ఇట్లా ఎవరికి వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకొని మనం ముందుకు పోతే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. చెన్నూరు గడ్డ మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ జెండాను మనం ఎగిరేసే విధంగా మన కార్యాచరణ ప్లాన్ చేద్దామని చెప్పి నేను తెలియజేస్తూ, మరి మీ అందరికీ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పెద్దలు అనిల్ గారు మరి మాట్లాడతారు.